లంబోదర లకుమికర,
లంబోదర లకుమికర, అంబా బా బా
అంబా బా బా అంబాసుర.
అమ్మాయి గారు అదరగొట్టేస్తున్నారండి.
మరేమనుకున్నావురా ఈ చురకత్తుల వారి వంశం అంటే?
ఏ విధంగానైనా ఆ లక్ష్మిని ఓడించి చెల్లాయి గారిని గెలిపించేటట్టు చేస్తా.
రంగా, ఏమిటిది? పోతే పోయింది వెదో గాలిపటం. దిగు.
నాకేం పర్వాలేదు, నువ్వేం భయపడకు.
దిగు.
రంగా జాగ్రత్త.
దిగావా? అమ్మయ్యా.
దీనికి ఎందుకు ఇంత కంగారు? అయినా భయపడవలసిన అవసరం ఏముంది?
ఏమిటి నీ మొండి ధైర్యం? నా గుండె ఎంత దడదడలాడిందో తెలుసా?
రంగా, లక్ష్మి అక్కడ మంగళ పెద్ద గొంతేసుకుని సంగీత సాధన చేసేస్తుంది.
నిజమే?
అవును, ఆ శంభు శివశంకర్ పంతులు గారు లేడు, వాడు కసిగా తొడలు బాదేసుకుంటూ దానికి నేర్పేస్తున్నాడు.
పోటీలో అదే గెలుస్తుందేమో.
ఇదిగో, నువ్వేం దిగులు పడకు. ఆ పంతులు కంటే అదిరిపోయేట్టు నీకు నేను నేర్పుతాను.
నువ్వు వెంటనే మొదలెట్టు రంగా, లక్ష్మికి అసలు పోటీ ఉంటానికే వీల్లేదు. అవును అవును.